విశాఖ పాస్టర్స్ మరియు కాకినాడ యూసీవీసీ మినిస్ట్రీస్ ఆధ్వర్యంలో విశాఖలో నిర్వహించే దుర్బోధలపై అవగాహన సదస్సుకి క్రైస్తవులంతా హాజరు కావాలని ఆ సంస్థ నిర్వాహకులు పిలుపునిచ్చారు. దుర్బోధలతో కొందరు ప్రస్తుత క్రైస్తవ సమాజాన్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నాలను త్రిప్పుకొట్టేందుకు ఈ సదస్సులు ఎంతగానో దోహదపడతాయని వివరించారు. ఈ నెల 30న విశాఖపట్నం పాత జైలు రోడ్లో గల గొల్లలపాలెంలోని ఐపీసీ చర్చిలో నిర్వహించే సదస్సు ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కొనసాగుతుందన్నారు. ఎలాంటి ప్రవేశ రుసుము లేని ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారికి మధ్యాహ్నం భోజనం మరియు సాయంత్రం టీ, స్నాక్స్ ఉచితంగా ఏర్పాటు చేయడంతో పాటు ప్రస్తుత దుర్బోధలు, బైబిల్ సమాధానాలు గల పుస్తకాలు పంపిణీ చేస్తామని స్పష్టం చేశారు.
చుట్టుపక్కల ప్రాంతంలో దుర్బోధలు చాలా ప్రబలి ఉన్నాయి. అయితే వారు ఏ విధంగా దుర్బోధని ప్రకటిస్తున్నారో, వారు ఏ వాక్యంతో మనల్ని కన్ఫ్యూజ్ చేస్తున్నారో, ఏ వాక్యం ద్వారా వారికి మనం సమాధానం చెప్పాలని తెలుసుకోవటానికి సేవకులకు, సువార్థికులకు, యవనస్తులకు, వాక్యాసక్తి కలిగిన వారికి అందరికీ దుర్బోధలపై అవగాహన సదస్సు ఈ నెల 30వ తేదీ మంగళవారం నాడు విశాఖపట్నంలో ఐపీసీ చర్చిలో దుర్బోధలపై అవగాహన సదస్సు నిర్వహిస్తున్నాం. కాబట్టి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. కాబట్టి ఈ సభలకు తప్పనిసరిగా పాల్గొని మీరు రావాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని వేడుకుంటున్నాం. అయితే ఈ సభలకు వచ్చిన వారికి మేము స్నాక్స్, భోజనాలు మేము ఉచితంగా ఏర్పాటు చేస్తాం. ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. అది ఉచిత రిజిస్ట్రేషన్ మాత్రం. తిరిగి వెళ్ళేటప్పుడు మీకు దుర్బోధలపై అవగాహన సదస్సు అనే ఒక పుస్తకము యుద్ధం అనే పేరు మీద మేము మీకు ఉచితంగా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీరు ఆ పుస్తకాలు కూడా మీరు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని ఆహ్వానిస్తున్నాం. మీరు మీ సంఘాల్లోని పాస్టర్స్ ఫెలోషిప్లోని ఈ మాటలు ప్రకటించి మీరు అనేక మందిని తీసుకురావాల్సిందిగా ప్రభు పేరిట మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం.